మేమంతా గ్యాంగ్ లీడర్కి ఫైటర్స్గానే పనిచేసాం కానీ కొదమ సింహం ఆ కాడి నుంచి ఫైటర్స్గా పనిచేసాం కానీ మాస్టర్గా పనిచేయలేదు.
కొదమ సింహం
అన్నయ్య తోటి మిస్ అయిపోతాము ఫైట్ మాస్టర్గా అని మాకు ఒక ఫీల్ ఉండేది. కానీ ఈ సినిమాతోటి ఆ ఫీల్ మాకు ఫుల్ఫిల్ అయిపోయింది. ఇప్పుడు అన్నయ్య తోటి ఫైట్ చేస్తున్నా చాలా ఆనందంగా ఉంది. అంటే ఫస్ట్ మేము ఫైటర్గా ఉన్నప్పుడు ఎంత ఎనర్జీగా ఉన్నారో ఇప్పుడు కూడా అంత ఎనర్జీగా ఫైట్ చేస్తుంటే మేము అన్నయ్యతోటి కలిసి వర్క్ చేయడం అనేది అంటే చెప్పలేని ఆనందాన్ని మేము ఈ సినిమాతో తృప్తిపడ్డామని చెప్పేసి.
ఫైట్ కంపోజ్ చేసేటప్పుడు మేము ఒక నాలుగు రోజులు చేస్తుంటే మేము ఆనందంతో ఫైట్ చేసేటప్పుడు కానీ ఆయన నడిచి వచ్చేదానం, ఆయన స్టైల్ చూస్తూ ఉంటే ఎంతో ఒక కడుపు నిండుతుంది. స్టైలు, బాడీ లాంగ్వేజ్, తిరిగి తిరిగి సుట్టాలు, మేము కంపోజ్ చేసే విధానానికి ఆయన దాన్ని ఎంతవరకు డబుల్ చేసి దాన్ని ఎంత పర్ఫార్మెన్స్ గొప్పగా చేస్తాను, చాలా ఆనందంగా ఉంది. బట్ మనం మేము ఊహించలేదు యాక్చువల్లీ ఎలా అంటే వన్ ఫిఫ్టీ సినిమా మనకి మనం చేయటానికి అవకాశం వస్తే రాదని. శరణ్ బాబు కూడా మాకు అందరూ కూడా పోయిన సినిమాలో ఆ శరణ్ బాబు ఇలాగా అన్నారు, మాస్టర్ మీరు మన దగ్గర మంచి ఎమోషనల్ సీక్వెన్స్ బాగుంటుంది, డాడీ తోటి డెఫినెట్గా నేను ఒక సినిమా చేసే అవకాశం ఏర్పాటు చేస్తాను అన్నాడు. ఆ అన్న మాట నిలబెట్టుకొని ఈ సినిమా మాకు అవకాశం ఇచ్చినందుకు అరుణ్ బాబు thank Sharan Babu thank చెప్పాలి.
Charan Babu, మీ అదృష్టం ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మేము సినిమాలు చూడటమే అన్నయ్య గారి సినిమాలు చూడ స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఫస్ట్ సినిమా ఇండస్ట్రీకి వెళ్ళింది జేబు దొంగ సినిమాకి, అన్నయ్య అన్నయ్య గారి సినిమాకి మేము ఫస్ట్ సినిమా ఇండస్ట్రీకి వెళ్ళడం జరిగింది. తర్వాత అందరితోటి చేసాము, అందరు హీరోలు చేసాము. అన్నయ్యతోటి మిస్ అవుతున్నామని చాలా నుంచి ఫీల్ అవుతూ ఉన్నాము. ఈ మధ్య గ్యాప్లో మళ్ళీ చేరాము అని అనుకున్నాము. అనుకోకుండా నూట యాభై సినిమాకి మమ్మల్ని పిలిపించారు. అన్నయ్యతో వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆనందం అంటే ఇక్కడ మేము మేము వచ్చింది వచ్చింది దానికి ఒక ఫుల్ఫిల్ అయిపోయిందని ఒక చాలా తృప్తి ఈ సినిమాతో మాకు అనిపించింది.